హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేనైతే ఇవాళ మా సన్నీకి అయితే కృష్ణుడి గెటప్ అయితే వేస్తున్నాను. కృష్ణుడి గెటప్ కి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ముత్యాల దండ, చేతికి కట్టడానికి రాఖీలు కృష్ణుడికి, ఇవేమో ఇక్కడ మనకు ఎల్బో హ్యాండ్స్ దగ్గర కట్టడానికి, ఇవేమో కృష్ణుడికి బొట్టు పెట్టడానికి అని చెప్పి తీసుకొచ్చాను. ఇదైతే పారాని తీసుకొచ్చాను చూడండి ఫ్రెండ్స్. కృష్ణుడు మొత్తం రెడీ అయ్యాక మెడలో వేయడానికి అయితే ఇట్లా మల్లెపూ దండ ప్లాస్టిక్ టైప్ లో తీసుకొచ్చాను. మెయిన్ గా కృష్ణుడి పిల్లన గ్రోవిను నెమలిక, ఇవి రెండు ఉంటేనే కృష్ణుడి గెటప్ అయితే సూపర్ లుక్ వస్తుంది. ఇప్పుడైతే మా బాబుకైతే నేను కృష్ణుడి గెటప్ వేస్తాను. మా వీడియో ద్వారా చూడండి ఎలా ఉందో, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మా బాబుకైతే ఈ కిరీటం అయితే చాలా చిన్నగా అయిపోయింది. అందుకని నేనైతే ఇంట్లో ఉన్న క్లాత్ తోటి, ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. ఈ క్లాత్ ఇదేమో ఎల్లో కలర్ చున్నీ, దీంతో అయితే నేను కిరీటం తయారు చేసి ఇలా బాబుకైతే ఇలా చుట్టి పెడతాను. ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆగు, ఇదంతా రాంగ్ రాంగ్ అవుతుంది. ఆగు పిచ్చి,
చక్కెర చేద్దామా?
ఆగు. అరే
ఈ జపాన్ వ్యక్తిని చూడండి, పర్పుల్ కలర్ ముందుకు పెరిగి పెరుగుతుంది.
ఏయ్
ఆ రంగు కలర్ అయితే నీట్ కలర్ అయితే వెళ్తాడు. కానీ అక్కడ చూసుకున్నట్లయితే ఒక కాలువను అయితే దాటాలి. ఆ కాలువ దాటడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
పిచ్చి.
కానీ అతను రైతులకి అలా.
తిరిగి ఎట్టి పడుతున్నాను డాడీకి వెళ్ళి చూడు, డాడీకి వెళ్ళి చూడు, నువ్వు డాడీకి వెళ్ళి చూడు, నువ్వు వదిలేసి, నువ్వు వదిలేసి డాడీకి వెళ్ళి చూడు. ఇంటి పెద్దగా అయింది చూడు, మంచిది. ఏ మంచిగా ఉంది. డాడీకి వచ్చి స్మైలీ అతి నోట్లోంచి ఒకసారి నోట్లోంచిది. ఫ్రెండ్స్ చూడండి, మా చిన్ని కృష్ణుడు అయితే ఎంత బాగా రెడీ అయ్యాడో, చాలా బాగుండాడు కదా. ఓకే ఫ్రెండ్స్, మా బాబుని ఎలా రెడీ చేశానో చూసారు కదా. మా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ చెప్పేసండి, బాయ్.